ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ లో ఉన్న బిల్లుల చెల్లింపులపై కీలక నిర్ణయం తీసుకుంది దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న బిల్లులను విడుదల చేస్తూ ప్రభుత్వం సంచలనాత్మక ప్రకటన చేసింది ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం మొత్తం ఆరు వేల ఏడు వందల కోట్లు పెండింగ్ బిల్లులను విడుదల చేసింది ఇందులో ఉద్యోగులకు సంబంధించి పదమూడు వందల కోట్లు బకాయిలను క్లియర్ చేయడం జరిగింది ఈ ఈ పరిణామం ద్వారా ప్రభుత్వ ఉద్యోగులు జీతభత్యాలు పెన్షనర్లకు పెండింగ్ చెల్లింపులు త్వరలోనే పూర్తి కాబోతున్నాయి అలాగే ఉద్యోగులకు ఫెన్షన్లకు సంబంధించిన ముఖ్యమైన బకాయిలండి జిపిఎస్ బకాయిలు మెడికల్ రియంబర్స్మెంట్ బకాయిలు ఎఫ్టీఏ బిల్లులు సర్వీస్ పోస్టేజ్ ఇంటర్నెట్ ఛార్జీలు అలాగే అడ్మినిస్ట్రేటివ్ ఖర్చులు స్టేషనరీ బిల్లులు మైనర్ రిపేర్స్ ఖర్చులండి ఈ ఖర్చులను విడుదల చేస్తూ ప్రభుత్వం ఉద్యోగుల ఖాతాల్లో నేరుగా జమ చేయబోతున్నట్లు ప్రకటించింది ఇక పోలీస్ శాఖకు చెందిన సరండర్లీ బకాయిల చెల్లింపులు కూడా ఈ ప్రక్రియలో భాగంగా ఉండటం విశేషం ఈ నిర్ణయంతో ఉద్యోగులు పెన్షనర్లు ఆనందంగా ఉన్నారు వారందరూ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని హర్షిస్తున్నారు గతంలో పెండింగ్ లో ఉన్న బిల్లులను విడుదల చేయకపోవడం వల్ల ఉద్యోగులు వారి వ్యక్తిగత ఆదాయంతో స్టేషనరీ మరియు ఇతర అవసరాలను తీసుకోవాల్సి వచ్చింది ఇప్పుడు ఈ బకాలు విడుదల కావడంతో ఈ ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు అవకాశం కలిగింది ఇక ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఈ అంశంపై ప్రకటన విడుదల చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆర్థిక మంత్రికి సంబంధిత అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు ప్రస్తుతం రెండు వేల కోట్ల బిల్లులు ఉద్యోగుల ఖాతాలో జమ కానుండగా ప్రభుత్వం త్వరలోనే పిఆర్సి పే రివిజన్ కమిషన్ పద్ధతి ప్రకారం ముప్పై శాతం మధ్యంతరవృత్తి ఐఆర్ ప్రకటించవచ్చని ఆశిస్తున్నారు